రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన సిద్ధం బస్సు యాత్రలో భాగంగా గూడూరుకు వచ్చిన జగన్కు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగ మురళీధర్ ఆధ్వర్యంలో ఘనస్వాగతం పలికారు. పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చి జగన్కు స్వాగతం పలికారు. గూడూరు హైవే కూడలిలో వైసీపీ నాయకులు ఎద్దల నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో పండ్లతో చేసిన భారీ గజమాలను సీఎం జగన్కు వేశారు. సీఎం రాకతో వైసీపీ కేడర్లో ఫుల్ జోష్ వచ్చింది. గూడూరు ఎమ్మెల్యేగా మేరిగ మురళీధ‌ర్‌ను అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి శ్రేణులకు పిలుపునిచ్చారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.